Kumbha Ravibabu గారు.
రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ ద్వారా 1/70 చట్టం ఏర్పాటు చేయబడడం జరిగింది అధ్యక్ష. గిరిజన ప్రాంతాలలో గిరిజన ప్రజలను పరిరక్షించాలని, గిరిజన ప్రాంతాలలో గిరిజనేతరులకు భూములు కొనుగోలు కానీ పరిశ్రమల స్థాపన కానీ అనుమతించబడవు అధ్యక్ష. కానీ ప్రభుత్వం 1/70 చట్టాన్ని ఉల్లంఘించి Alluri సీతారామరాజు జిల్లాలో అనంతగిరి మండలంలో ఉన్నటువంటి టోకూరు, పెదబడ్డ, బూర్జా ప్రాంతాలలో నవయుగ అనే ప్రైవేట్ సంస్థకి హైడ్రో పవర్ ప్రాజెక్టుల్ని కట్టబెట్టడానికి ప్రయత్నం చేసింది అధ్యక్ష. 2025 జూన్ 30వ తారీఖున రాష్ట్ర కేబినెట్ ద్వారా తీర్మానించి వారికి అనుమతులు చేస్తూ జీవో నంబర్ 51 కూడా జారీ చేయడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల ఆ ప్రాంతాలలో ఉన్నటువంటి దాదాపు 20 గ్రామాలు, 2000 మంది గిరిజన ప్రజానీకం తీవ్రంగా ఎఫెక్ట్ అవుతారు. రాష్ట్ర ప్రభుత్వము చట్టాలను రక్షించవలసినటువంటి రాష్ట్ర ప్రభుత్వమే గిరిజనులకు సంబంధించినటువంటి 1/70 చట్టానికి తూట్లు పొడుస్తూ ప్రైవేటు వ్యక్తులకి గిరిజన ప్రాంతాల్లో ఏ విధంగా హైడ్రో పవర్ ప్రాజెక్టుల నిర్మాణానికి అనుమతిస్తారో ఈ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం అధ్యక్ష.
Please please.
ఆ జీవోని వెంటనే రద్దు చేసి అక్కడ ఉద్యమం చేస్తున్నటువంటి గిరిజన ప్రజానీకాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వమే ఉంది అధ్యక్ష.